Hi friends, welcome to Farmer Junction YouTube channel. Rentachintala గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో నిర్వహించే ఎడ్ల పోటీలకు వచ్చాయండి ఈ జత.
పేరేం పేరు?
1వ తారీఖు జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుడిమరి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎరసాని సుబ్బయ్య.
ఎరసామి Yarasani Subbaiah Garu అన్న ఈ జత జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయి రెంటచింతల గ్రామానికి.
ఎరసాని సుబ్బయ్య. అనబట్రపాలెం కొత్తగా దిగా.
ఓనర్ పేరు ఏం పేరన్నా?
సుబ్బయ్య, సుబ్బయ్య, ఎరసాని సుబ్బయ్య.
Yarasani Subbaiah Garu జూనియర్ గిత్తలండి ఇవి.